ఇది చదివాక ఎవరికైనా tdp కే ఓటేయాలి అనిపిస్తుంది. అంతవరకు నలుగురికి ఈ విజయాలు చేరాలి. 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 50,000 కంటే తక్కువ రుణాలు ఉన్న 22 లక్షల రైతు కుటుంబాలకు సంబంధించి ఒకేసారి రుణమాఫీ చేశారు. 38 లక్షల రైతులకు సంబంధించిన 1,50,000 రూపాయల వరకు రుణమాఫీని 5 విడతలుగా చేస్తున్నారు. రైతులకు 7 గంటలు కరెంటును కంటిన్యూగా ఇస్తున్నారు. 50 లక్షల మందికి పైగా పెన్షన్లు ఇస్తున్నారు. ఈ దేశంలో ఆడ మగ వారికే పెన్షన్లు ఇస్తున్నారు గాని chandrababu naidu నేడు హిజ్రాలకు సైతం ఇస్తున్నారు. దళితులకు, ముస్లింస్ కి పెళ్లి కానుకగా 50,000, బీసీలకు 30,000 ప్రతి ఆడబిడ్డకు ఇస్తున్నారు. అంగన్వాడీ ఉద్యోగస్తులకు జీతం 7,100 నుండి 10,500కు పెంచారు. వీఆర్ఏల జీతాన్ని 6,000 నుండి 10,500కు పెంచారు. హోంగార్డ్స్ జీతం 9,000 నుండి 18,000కు పెంచారు. ఆర్టీసీ ఉద్యోగులకు, ఏపీ ఎన్జీఓలకు 43% ఫిట్మెంట్ ఇచ్చారు. ఆశా వర్కర్స్ కు 3,000 జీతం మరియు మరో 3,000 ఇతర ఆదాయం వచ్చేలాగా చేశారు. 88 లక్షల మంది డ్వాక్రా మహిళలకి 10,000 రూపాయల చొప్పున రుణమాఫీని 4 విడతల్లో చేస్తున్నారు. ఇప్పటికే 3 విడతల్లో 8,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్స్ లో వేయడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా కాపులకి ప్రత్యేక కార్పొరేషన్ పెట్టి ప్రతి సంవత్సరం 1000 కోట్లు కాపు సామాజిక వర్గం సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నారు. కాపుల కోసం ప్రత్యేక రుణమేళా, ఉద్యోగ మేళా ఏర్పాటు చేస్తున్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్లలో ఉన్న పేదలకి న్యాయం చేస్తున్నారు. దళితుల కోసం ప్రత్యేకంగా 40,000 కోట్లు ఖర్చు పెట్టారు. దళిత గ్రామాలలో 16,000 కిలోమీటర్ల రోడ్లు వేయించారు. దళితులు, గిరిజనుల పిల్లలకు సివిల్స్, గ్రూప్స్ కోచింగ్ ను ఉపకార వేతనం ఇచ్చి మరీ ఉచితంగా కోచింగ్ ఇప్పిస్తున్నారు. విదేశాల్లో చదువుకునే వారికి 10 లక్షలు అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో సాయం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలను డిజిటల్ పాఠశాలలుగా స్టార్ట్ చేసి 10 లక్షల మంది కొత్త పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో జాయిన్ అయ్యేటట్టు చేశారు. అవినీతి రహిత సమాజం కోసం మరియు పారదర్శక పాలన కోసం ప్రతి ఒక్క పనికి ఆధార్ లింక్ పెట్టారు. సీఎం కోర్ డాష్ బోర్డులో ప్రతి పథకం యొక్క లబ్ధిదారుల సమాచారం జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా ఉంచడం జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా 2 కోట్ల మంది అసంఘటిత కార్మికులకు కేవలం సంవత్సరానికి 15 రూపాయలతో చంద్రన్న బీమా అందిస్తున్నారు. అలాగే రైతు సోదరుల కోసం ఉచితంగా చంద్రన్న బీమా అందిస్తున్నారు. 200 అన్న క్యాంటీన్స్ పెట్టి 5 రూపాయలకే భోజనం పెట్టిస్తున్నారు. త్వరలోనే 10 లక్షల మందికి పైగా నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు. 1,98,000 మందికి పైగా విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చారు. అందులో భాగంగా 2,20,000 మందికి ఉద్యోగాలు లభించాయి. పట్టిసీమ జిల్లాలో కృష్ణా డెల్టాకు ఇచ్చి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కృష్ణా జిల్లాను రాయలసీమలో పారించి రాయలసీమ దాహార్తి తీర్చారు. రాయలసీమ, ఉత్తరాంధ్రలోని దళిత గిరిజనులకు 1,00,000కు పైగా ఉచితంగా బోర్లు వేయించి మోటార్లు ఏర్పాటు చేశారు. 5 లక్షలకు పైగా పంట కుంటలు తవ్వించి భూగర్భ జలాలు పెంచి రాయలసీమ తాగునీటి కష్టాలు తీర్చారు. బుక్కపట్నం, ధర్మవరం లాంటి రాష్ట్రంలోని అతిపెద్ద చెరువులను కృష్ణా జలాలతో నింపారు. ముచ్చుమర్రి, సిద్ధాపురం ఎత్తిపోతల, గండికోట, గొల్లపల్లి రిజర్వాయర్, జీడిపల్లి రిజర్వాయర్లను పూర్తి చేసి కర్నూలు, కడప, అనంతపురానికి నీళ్లిచ్చారు. కియా మోటార్స్ లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ కేవలం chandrababu naidu నమ్మి కరువు జిల్లా అయిన అనంతపురంలో పెట్టింది. తిరుపతి శ్రీ సిటీలో వందల పరిశ్రమలు ఏర్పాటు అయి ఆంధ్రప్రదేశ్ నేడు ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్ హబ్ గా మారింది. విజయనగరం జిల్లాకు చెందిన తోటపల్లి ప్రాజెక్టుకు వాటర్ ఇవ్వడం, భోగాపురం విమానాశ్రయం ఏర్పాటుకు కృషి చేయడం, ఆంధ్రప్రదేశ్ కు జీవనాడి అయిన పోలవరంకు ప్రతిపక్షాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా పూర్తి చేయడానికి ఒక యజ్ఞంలా కష్టపడుతున్నారు. పట్టిసీమ ఒట్టిసీమ కాదని నిరూపించి తద్వారా కృష్ణా డెల్టాకు గత 3 సంవత్సరాల నుంచి నీరు ఇచ్చి వేల కోట్ల రూపాయల పంట దిగుబడిని పెంచారు. రైతు రథం పేరుతో 2 లక్షల రూపాయల సబ్సిడీతో రైతులకు ట్రాక్టర్లు ఇస్తున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ కానుక పేరుతో ప్రతి ఇంటి పండుగను ఆనందమయం చేస్తున్నారు. chandrababuతో kcr కు పోలిక, chandrababuను టార్గెట్ చేసే స్థాయి kcr కు ఉందా? chandrababu రోజుకు 18 గంటలు పనిచేస్తారు. మరి సీఎం kcr ఆఫీస్కే పోని సీఎంగా ఇంటి పట్టున ఉండి పాలన చేస్తున్నారు. అలాంటి kcr అసలు ఏ అనుభవం లేని jagan కు మద్దతిస్తే ఏపీలో గెలవగలరా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.